రాత్రి గీతములు సెప్టెంబర్ ఇరవై ఐదు. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కీర్తనలు నూట ముప్పై ఐదు ఆరు వచనములు. ప్రతి దుఃఖము అమితమైన బాధలోనూ బాధపరుచున్నటువంటి అసమ్మతితో అధికముగా శ్రమపడినప్పుడు మానసికముగా బాధ కలిగించు కలత లేదా చీదర్లయందు హృదయము నుండి రక్తస్రావమగునట్లు చేయు గాయములయందు ఆత్మ హతమార్చునట్లు చేయు బెదిరింపులయందు దేవుని బిడ్డలు ఆయన నెరుగును, ప్రేమించును మరియు సంరక్షించునని జ్ఞాపకముంచుకొనవలెను. ఆయనను సేవించు దేవదూతలు ఎల్లప్పుడూ మనకు సమీపంగా నున్నారని గుర్తుంచుకొనవలెను. మరియు ఏ శోధనయు అధిక తీవ్రమగునట్లు అనుమతింపబడదని గుర్తుంచుకొనవలెను. లోహాలను కరిగించు మూస కొలిమి యొద్ద మన ప్రియమైన గురువు నిలిచి వేడిమి అధిక తీవ్రమగునట్లును ఆ అధికమగు వేడిమి అమూల్యమైన బంగారము వంటి మన స్వభావములను నశింపజేయునట్లు ఇంకనూ గాయపరచునట్లు ఎన్నడూనూ అనుమతించడు. ఆయన కృప ద్వారా ఈ అనుభవములు మనకు మేలుకరముగా నుండని ఎడల వాటిని తీసివేయును. అనవసరమగు బాధ, అనవసరమగు కష్టమును ఆయన అనుమతించడు. ఎందుకనగా ఆయన మనలను బాగుగా ప్రేమించుచున్నాడు. రీప్రింట్ నంబర్ ఐదు వేల ఎనిమిది వందల రెండు.
యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది. కీర్తన నూట ముప్పై ఐదు ఆరు వచనాలు. వింటుంటేనే ఆ ఎంత తీవ్రమైన ఎదురుచూపు కనిపిస్తుందో కదా.
నిజమే. ఆయన మాట మీద నేను ఆశపెట్టుకొనియున్నాను అంటుంది. ఆ తర్వాత కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా.
అవును, ఆ పోలిక ఊహించుకుంటేనే రాత్రంతా కాపలా కాసి తెల్లవారుజాము కోసం ఎదురుచూసే ఆ కావలివాడు అతనికన్నా ఎక్కువగా.
ఆ తీవ్రతే ఈరోజు మన చర్చకు ఆధారం. ఈ కీర్తన ఇంకా దీనికి సంబంధించిన ఒక పాత వ్యాఖ్యానం, అంటే reprint five eight zero two అని పిలిచేది.
సరే, ఈ లోతైన పరిశీలనలో అసలు ఈ నిరీక్షణ లోతేంటి? మరి కష్టాల్లో ఉన్నప్పుడు ఇది ఎలా ఓదార్పునిస్తుంది? ఈ వ్యాఖ్యానం దీన్ని ఎలా వివరిస్తుందో చూద్దాం.
చూద్దాం. అసలు ఆశ అనేది అందరికీ ఉండేదే అయినా ఈ కీర్తనలో ఉన్నది వేరు. ఉదయం కోసం కావలివాను కన్నా ఎక్కువగా కనిపెట్టడమంటే అది మామూలు కోరిక కాదు.
కరెక్ట్, అంతకంటే లోతైన నమ్మకం లాంటిది.
అవును.
ఆ నమ్మకం ఎక్కడ నుంచి వస్తుంది అన్నదే అసలు ప్రశ్న. ఈ వ్యాఖ్యానం దానికి జవాబిస్తుంది.
ఆ వ్యాఖ్యానం ఎలా మొదలవుతుంది? అంటే అది నేరుగా విషయానికి వస్తుందా?
అవును, చాలా సూటిగా ఉంటుంది. దుఃఖం, వేదన అంటే మనసులో కలతలు, మాటల వల్ల కలిగే గాయాలు, ఇలాంటివి ఎదురైనప్పుడు ఏం గుర్తుంచుకోవాలో చెబుతుంది.
ఏం గుర్తుంచుకోమంటుంది?
ముఖ్యంగా మూడు విషయాలు. దేవుడు తెలుసుకుంటాడు, ప్రేమిస్తాడు, శ్రద్ధ వహిస్తాడు. ఇది చాలా ముఖ్యం. మనం ఒంటరి కాదు అని.
తెలుసుకుంటాడు, ప్రేమిస్తాడు, శ్రద్ధ వహిస్తాడు. ఇది వింటుంటేనే కొంచెం ధైర్యం వస్తుంది.
అంతేకాదు, ఆయన పంపిన ఒక సేవ చేసే దూత ఎప్పుడూ మన దగ్గరే ఉంటారని, మన శక్తికి మించిన శోధన రాకుండా చూస్తారని కూడా భరోసా ఇస్తుంది.
ఓహ్, అంటే మనం తట్టుకోలేని పరీక్ష రాదన్నమాట. ఇది ఆ నిరీక్షణకు పునాదిలాంటిది కదా?
ఖచ్చితంగా. ఇది ఊరికే చెప్పే మాటలు కాదు, దేవుడు చురుకుగా మన జీవితాల్లో పనిచేస్తున్నాడని చెప్పడం. అందుకే వ్యాఖ్యానంలో ఒక బలమైన రూపకం వాడారు.
రూపకమా? ఏమిటది?
కొలిమి రూపకం, అంటే ఫర్నెస్ అంటాం కదా, అది.
కొలిమి ఆసక్తికరంగా ఉంది. దాని గురించి చెప్పండి.
ప్రియమైన యజమాని అంటే మాస్టర్ ఆ కొలిమి పక్కనే నిలబడి ఉంటాడట. ఆ వేడిని ఆయనే స్వయంగా పర్యవేక్షిస్తాడట.
ఆయనే పర్యవేక్షిస్తాడా? ఎందుకు?
ఎందుకంటే మనలో ఉన్న విలువైన బంగారం, అంటే మన విశ్వాసం, మన స్వభావం లాంటివి, అవి నాశనం కాకూడదు. కేవలం మలినాలు పోయి శుద్ధి అవ్వాలి అన్నదే ఆయన ఉద్దేశ్యం.
అబ్బా, అంటే ఆ వేడి, ఆ కష్టం మనల్ని కాల్చేయడానికి కాదు, శుద్ధి చేయడానికన్నమాట. ఆ మాస్టర్ పక్కనే ఉండటం అనేది అదొక పెద్ద భరోసా.
సరిగ్గా చెప్పారు. దేవుడు కేవలం అనుమతించడం కాదు, ఆయనే ఆ ప్రక్రియను నియంత్రిస్తున్నాడు అని తెలియడం ఆ నిరీక్షణకు బలాన్నిస్తుంది.
మరి ఈ ఆలోచన కీర్తనలో ఉన్న ఆ తీవ్రమైన ఎదురుచూపుని ఎలా ప్రభావితం చేస్తుంది? అది కేవలం బాధ నుంచి విముక్తి కోసం ఆరాటపడటంలా కాకుండా ఉంటుందా?
అవునవును, ఆ ఎదుర్చూపు నిస్సహాయత నుంచి రాదు అప్పుడు. ఆ జరుగుతున్న ప్రక్రియ మీద నమ్మకం నుంచి వస్తుంది. అదొక నియంత్రితమైన, ఉద్దేశ్యపూర్వకమైన శుద్ధి అని తెలిసినప్పుడు.
ఆ ఎదురుచూపులో ఒక స్థిరత్వం వస్తుంది.
అంతే. ఆ వ్యాఖ్యానం ఇంకో అద్భుతమైన విషయం కూడా చెబుతుంది. ఒకవేళ ఆ కష్టాలు ఆయన కృప ద్వారా మన మంచికోసం ఉపయోగపడవు అనిపిస్తే దేవుడు వాటిని పక్కకు తప్పిస్తాడట.
అంటే ఏ బాధ కూడా వృధా కాదనమాట. దానికి ఖచ్చితంగా ఒక ప్రయోజనం ఉంటుంది. లేదంటే అది మన దగ్గరకు రాదు.
అవును, బాధ అనేది ఎప్పుడూ లక్ష్యం లేనిది కాదు. ఈ భరోసా ఉన్నప్పుడే బహుశా కావలివానికన్నా ఎక్కువగా కనిపెట్టగలం, ఆ విశ్వాసంతో.
నిజంగా ఇది చాలా చాలా శక్తివంతమైన ఆలోచన. ఈ కీర్తన, ఈ వ్యాఖ్యానం రెండు కలిపి మనకిచ్చే ముఖ్య సందేశం ఏమిటంటే, తీవ్రమైన కష్టాలు వచ్చినప్పుడు ఆశను వదులుకోవాల్సిన అవసరం లేదు.
లేదు, నిజానికి ఆ కష్టాలే దేవుని శ్రద్ధ, ఆయన నియంత్రణ, ఆయన ప్రేమపై మన ఆశను ఇంకా బలపరిచే అవకాశాలు కావచ్చు.
ఆ కొలిమిలో బంగారం శుద్ధి అయినట్టు ఉదయం కోసం ఆత్రంగా ఎదురుచూసే ఆ కావలివాని చిత్రం ఇప్పుడు ఇంకా లోతుగా అర్థమవుతోంది. అది కేవలం ఎదురుచూపు కాదు,
నమ్మకంతో కనిపెట్టుకుని ఉండటం.
అవును, నమ్మకంతో కూడిన నిరీక్షణ.
ముగింపుగా వినేవారికి ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న. ఈ శుద్ధి ప్రక్రియ నిజంగా పర్యవేక్షించబడుతోంది, ఒక ఉద్దేశ్యం ఉంది అని నమ్మితే మన జీవితంలో కొన్నిసార్లు అర్థంలేని బాధ లేదా అనవసరమైన కష్టం అనిపిస్తుంది కదా, ఆ భావనలు ఈ నమ్మకం ఎలా మారుస్తుంది?
మంచి ప్రశ్న.
ఇంకోలా చెప్పాలంటే, ఆ కొలిమి వేడి భరించలేనంత తీవ్రంగా అనిపించినప్పుడు కూడా ఆ శుద్ధి చేసే ప్రక్రియను నమ్మడం అంటే దాని అసలు అర్థమేమిటి? దీని గురించి ఆలోచించమని కోరుతున్నాం.